Mumbai Indians captain Hardik Pandya దంపతులు విడాకులు తీసుకోబోతున్నారని నేషనల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. అటు Hardik నుంచి కానీ ఇటు Natasa నుంచి కానీ ఎలాంటి రియాక్షన్ రాకపోవడంతో విడాకుల వార్త మరింత స్ట్రాంగ్గా స్ప్రెడ్ అవుతోంది. సర్బియా నటి కమ్ మోడల్ అయిన Natasa పాండ్యా అనే పేరును తన ఇన్స్టాగ్రామ్ నుంచి తొలగించింది. దీంతో వారిద్దరూ విడిపోయారనే ప్రచారం ఊపందుకుంది. అయితే భరణం కింద నటాషాకు తన ఆస్తుల్లో 70% Hardik ఇవ్వాల్సి ఉంటుందనే కొత్త గాసిప్ వైరల్ అయింది. దీంతో ఇప్పుడు Hardik ఆస్తుల వ్యవహారం కొత్త చర్చకు కారణమవుతోంది. గతంలో Hardik మాట్లాడిన మాటలను వైరల్ చేస్తున్న నెటిజన్లు నటాషాకు భారీ షాక్ తగిలింది అంటూ కామెంట్లు పెడుతున్నారు. తన డబ్బు, ఇతర ఆస్తులన్నీ తన తల్లి నియంత్రణలో ఉన్నాయని బ్రేక్ఫాస్ట్ విత్ ఛాంపియన్స్ అనే షోలో Hardik Pandya గతంలో చెప్పుకొచ్చాడు. ఆర్థిక వ్యవహారాల్లో తన మీద తనకే నమ్మకం లేదని, అందుకే తల్లి పేరు మీద బదిలీ చేసినట్లు వెల్లడించాడు. కారు, బంగ్లా సహా ఖరీదైన ఆస్తులన్నీ తన అమ్మ పేరుతోనే ఉన్నాయని Hardik చెప్పాడు. తన పేరు మీద ఏమీ తీసుకోనని, భవిష్యత్తులో ఎవరికీ 50% ఇవ్వకూడదని కూడా చెప్పాడు. అయితే ఇది 2018 నాటి వీడియో క్లిప్. ప్రస్తుతం విడాకుల వార్తలు వినిపిస్తున్న వేళ ఆ వీడియోను మళ్లీ వైరల్ చేస్తున్నారు నెటిజన్లు. అతని దురాలోచనను విజనరీ అంటూ ప్రశంసిస్తున్నారు. ఒక నెటిజన్ అయితే సటరికల్ రియాక్ట్ అయ్యాడు. బాగా ఆడాడు కదా అంటూ రాసుకొచ్చాడు. అయితే విడాకుల మీద ఇద్దరి నుంచి క్లారిటీ రాకపోయినా విడిపోయిన మాట నిజం అని మరికొందరు బలంగా చెప్తున్నారు. Hardik, Natasa ఇద్దరు ఒకరితో ఒకరు ఫోటోలు పోస్ట్ చేయడం లేదని, 2024 ఐపీఎల్ మ్యాచ్ కూడా Natasa హాజరు కాలేదని ప్రూఫ్స్ చూపిస్తున్నారు మరికొందరు. మార్చి 4న బర్త్డే సందర్భంగా Hardik తన భార్యకు విషెస్ చెప్పలేదని మరికొందరు గుర్తు చేస్తున్నారు.